Hi hello, welcome to MAHI MEDIA. ఈరోజు మనం పిలాయిపల్లిలో ఉన్నాం. పిలాయిపల్లికి సంబంధించి ఈసారి రిజర్వేషన్ వచ్చేసి ఎస్సీ మహిళ వచ్చింది. అయితే ఆ పిలాయిపల్లి నుండి ఈసారి మహాలక్ష్మి దానయ్య ఆ దంపతులు ఇద్దరు కూడా బరిలో ఉన్నారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మహిళ వచ్చింది కాబట్టి ఆ భర్తతో పాటు భార్య కూడా ఈసారి పోటీ చేస్తున్నాం మనం చెప్పుకోవాలి. అయితే వాళ్ళిద్దరు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఎలా ఉండబోతుంది, రానున్న రోజుల్లో ఏం చేయబోతున్నారు అనే విషయాలు కూడా వాళ్ళతో అడిగి మరీ తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంటే ఈసారి మీరు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారా?
అవును సార్, ఈసారి ఫస్ట్ టైం పోటీ చేస్తున్నాము. మా వారు గత ముందు సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయారు, ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి మళ్ళీ పోటీ చేస్తానికి ముందుకు వచ్చినాం.
మీ గుర్తు ఏం గుర్తమ్మా?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు. పబ్లిక్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈసారి అవకాశం ఇస్తే గ్రామ అభివృద్ధి కోసం పాటుపడదామని కోరుకుంటున్నాం.
ఓకే, అలాగే వాళ్ళ హస్బెండ్ అయినా అంటే వాళ్ళ శ్రీవారు కూడా ఉన్నారు ఇక్కడే, దానయ్య గారు, వాళ్ళతో కూడా అడుగుదాం. సార్ చెప్పండి, అంటే అభివృద్ధి పరంగా ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, అసలు ఎలా ఉంది, అంటే ప్రచారం చేసేటప్పుడు ఎలా ఉంది?
ప్రచారం అయితే బాగానే ఉంది. పిల్లాయిపల్లి గ్రామ ప్రజలకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ మాకు ఈ ఎస్సీ రిజర్వేషన్ మహిళ ఇచ్చినందుకు ధన్యవాదములు. అదేవిధంగా గ్రామాన్ని మమ్మల్ని గెలిపిస్తే మన గ్రామాన్ని ఆత్మగౌరవం నిలబెడుతూ ముందుకు పోతూ ప్రజాపాలన పనులు, తర్వాత మాకు ఇచ్చిన రిజర్వేషన్ పరంగా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుస్తూ గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మాకున్న నాయకులతో సహా అందరికీ తెలియజేస్తూ డెవలప్మెంటే ముఖ్యంగా ధ్యేయంగా తీసుకుంటూ మేము ముందుకు పోతామని కోరుచున్నాం. అదేవిధంగా వివిధ రకాల పథకాలు మన గవర్నమెంట్ ఇచ్చే వివిధ రకాల పథకాలు కూడా పార్టీలకు అతీతంగా ఇస్తూ ముందుకు పోతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే ఇప్పుడున్న ఇంతకుముందు ఉన్న సర్పంచ్ కానీ ఇప్పుడు మీరు చేయాలనుకుంటే అభివృద్ధి చేయడానికి ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము గతంలో కూడా ఒక వార్డ్ మెంబర్గా ఉన్నాము. 20 సంవత్సరాల రాజకీయ పరిణామంలో మేము ఉంటూ ప్రజలకు అనుకూలంగా ఉంటూ ముందుకు పోతున్నాము. అది దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని గెలిపించాలని కోరుచు, అదేవిధంగా యువతకు, విద్యావంతులకు ఉద్యోగ సౌకర్యము, తర్వాత నా వంతు సహాయంగా పేదలు, నిరుపేదలు కుటుంబానికి పెద్ద అయినా ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఒక 50 కిలోల బియ్యం ఇస్తూ, తర్వాత నిరుపేదలైన విద్యార్థులకు స్కాలర్షిప్స్ కానీ, బస్ సౌకర్యం కానీ, అదేవిధంగా విద్యకు లైబ్రరీని కూడా మా గ్రామానికి తీసుకొస్తామని చెబుతూ, ఈ ఇంకా మరెన్నో ఉన్నాయి ఈ గ్రామాలలో అవకతవకలు, దాన్ని కూడా సరిచేస్తామని ఒప్పుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే చెప్తా అంటున్నారో, చేస్తామని చెప్తున్నారో అవన్నీ ఆల్రెడీ మన గ్రామంలో ఉన్నాయి, ఇంకా రావాల్సిన ఏం లేదని కూడా మీ ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతారు, దాని గురించి ఏమంటారు?
ఒక్కటండి నేను చెప్పేది, గ్రామం అనేది చిన్నది కాదు. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము ఒక సర్పంచ్ వస్తాడు. సర్పంచ్కి వాళ్ళ మైండ్ ప్రకారము వాళ్ళ విధి విధానాల ద్వారా గ్రామాన్ని అభివృద్ధి చేసే పథకంలోనే ఉంటుంది. కానీ నేను చేసిన అనేది తప్పు. ఎందుకంటున్నంటే గ్రామంలో ప్రతి అవసరాలు రకరకాల అవసరాలు ఉంటాయి. ఇలా ఏదో రోడ్లు వేసినాము, భవనాలు కట్టినాం అనగానే అయిపోదు కదా. దానికి సంబంధించినవి కూడా రేషన్ కార్డులు కానీ, ఇవాళ 10 సంవత్సరాల నుంచి మా గవర్నమెంట్, మీ గవర్నమెంట్ ఇవ్వని రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు అనుకోండి. తర్వాత మా హయాం అంటే మేము మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్న క్రషర్ల ద్వారా ఉచిత మెటీరియల్ కూడా ఇస్తున్నాం, ఉచిత వాటరు ఇవన్నీ ఇస్తున్నాము. ఇంకా అధికారం వస్తే ఇంకెంతో చేస్తామని ఆశిస్తున్నాను.
అంటే ఇప్పుడు మీరు ప్రజలకు చెప్పాలనుకుంటే ఉన్నది ఇంకా 2 రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి 2 రోజుల్లో ప్రచారం ఎలా సాగబోతుంది, అదేవిధంగా ప్రజలకు ఏం చెప్తారు?
ప్రచారం అయితే ప్రజలలోనే ఉంది సార్. ఈ ప్రచారాన్ని మేము మున్ముందు ఇదే విధంగా తీసుకుపోతామని, ప్రజలలో ప్రజల మెప్పు కోసం ప్రతిదీ చేస్తామని ఒప్పుకుంటున్నా సార్.
అంటే మీ గుర్తు ఏది, ఆ గుర్తుకి ఎట్లా ఓటేయాలో చెప్పండి.
ఇప్పుడు మాకు ఇచ్చిన గుర్తు బ్యాలెట్ పేపర్ నుండి రెండవది కర్తవ్య గుర్తు మాది. దీని మీద మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని దిగ్విజయంగా గెలిపిస్తారని, బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని మాట్లాడుతారు.
ఇది అంటే ఏదైతే అభివృద్ధి కోసం నేను ఎప్పుడు పాటుపడతానని, అదేవిధంగా పిలాయిపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటానని కూడా ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ రాజ్తో మహిపాల్, పిలాయిపల్లి.